హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ దయచేసి ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి? balavanthapu bandham part thirty seven. ఈ పార్ట్ చూసేవాళ్ళు ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ముందైతే అవి చూడండి. అవి చూస్తేనే మీకు స్టోరీ పట్ల ఒక క్లారిటీ ఉంటుంది. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదాం. నిహాంత్ ఇంటికి వస్తుంది వసుధ. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. వసుధ మాటలు చెవిన పడగానే నిద్రమత్తు వదిలిపోతుంది నిహాంత్కి. కంగారుగా లెగిసి హాల్లోకి పరిగెత్తబోయి ఆగి ఒకసారి తనను తాను చూసుకుని ఈ అవతారం ఏంట్రా బాబు అనుకుంటూ వాష్రూంలోకి పరిగెత్తి ఒక ఐదు నిమిషాల్లో రెడీ అయ్యి హాల్లోకి వచ్చాడు నిహాంత్. అక్కడ నీరజ వసుధ దోశలు తింటూ ఉంటే భారతి వేడివేడిగా దోశలు వేస్తూ తీసుకువచ్చి వడ్డిస్తూ ఉంది. అది చూసి దీనమ్మ కాలేజీలోనే అనుకుంటే డైరెక్ట్గా ఇంటికి వచ్చేసింది, దీన్ని కాదు దీన్ని ఇంటికి తీసుకువచ్చిన మా ఎదవని అనాలి అని అనుకుంటూ భారతి కిచెన్లోకి వెళ్ళడం చూసి కోపం కోపంగా వసుధ దగ్గరికి వెళ్ళి నువ్వేంటిక్కడ అని అడిగాడు నిహాంత్. ఏంటి బ్రో, అక్కేదో మన ఇల్లు చూడాలని వస్తే నువ్వు మొహం మీద అలా అడుగుతావేంటి అని అన్నాడు నీరజ్. నువ్వు నోరు ముయ్యరా ఎదవా, అక్కేంట్రా అక్క పక్కలాగా తోలు తీస్తా ఇంకోసారి అలా పిలిచావంటే అని నీరజ్ మీద మండిపడుతూ ఉన్నాడు నిహాంత్. అబ్బా, ఆమెను అక్క అంటే ఏంటో సార్ గారికి అంత కోపం వచ్చేసింది మెల్లిగా మనసులో కొనిగాడు నీరజ్. అది ఏది తనకి పట్టదు అన్నట్లు అత్తయ్య ఇంకో దోశ అని అరిచింది వసుధ. తెస్తున్న కోడలి పిల్ల అని లోపల నుంచి దోశ తెచ్చి వసుధ ప్లేట్లో వేసింది భారతి. అమ్మ నువ్వు కూడానా అసహనంగా అన్నాడు నిహాంత్. ఇంత అందమైన కోడలు ఇంటికి వస్తాను అంటే ఎవరైనా ఎందుకు వద్దని అనుకుంటారా అని అంది భారతి. అసలు మిమ్మల్ని కాదు దీన్ని అనాలి, ఏయ్ లే ముందు ఇక్కడి నుంచి అని అన్నాడు నిహాంత్. లాస్ట్ దోశ నిహాంత్, ఇది తినేసి లెగుస్తా అంది వసుధ. దోశ లేదు ఏమీ లేదు లే అంటూ ఆమె భుజం పట్టుకుని పైకి లెగదీసి బయటికి లాక్కుని వెళుతున్నాడు నిహాంత్. అది చూసి ఒరే నిహాంత్ అని అంటూ వాళ్ళ వెనక వెళ్ళబోయింది భారతి. అమ్మా, వాళ్ళకి వాళ్ళు చ వాళ్ళకి వాళ్ళకి చాలా ఉన్నాయి, మధ్యలో నువ్వెందుకు గాని నాకు దోశ తీసుకురా అన్నాడు నిహాంత్. అది కాదురా వాడు అని అంటున్న భారతితో వాడు ఏమీ చెయ్యడు కానీ నువ్వు వెళ్ళు అన్నాడు నీరజ్. సరే అని అయోమయంగానే కిచెన్లోకి వెళ్ళింది భారతి. వసుధ చేపట్టుకుని లాక్కుని వచ్చి ఇంటి బయట వదిలి పో ఇక్కడి నుంచి అని అన్నాడు నిహాంత్.
ఎప్పుడు చూసినా పో పో అంటావేంటి? ఏదో చిన్న పిల్లాడివి, తెలిసి తెలియక ఎవరినైనా ప్రేమించి దెబ్బైపోతావేమో అని జాలిపడి పోనీలే పాపం అనుకుని నీ వెంట పడుతూ ఉంటే నీకు లోకు అయిపోయానే. నేను చేసేదంతా నీ కోసమని అర్థం చేసుకు చేసుకోవేంటయ్యా బాబు నువ్వు అని తల పట్టుకుంది వసుధ. అద్దం కింద చేతులు పెట్టుకుని వసుధ వేసే అల్లరి వేషాలు చూస్తూ ఉన్నాడు నిహాంత్. అనవసరమయ్యా, ప్రేమ తెలియని నీలాంటి వాడిని నాలాంటి ఏంజల్ ప్రేమ దొరకడం ఏ జన్మలోనూ నువ్వు చేసుకున్న పుణ్యం. అది అర్థం చేసుకుని నీ వెనకబడడం ఇంక అనవసరం. ఇంకా నీకు నాకు రామ్ రామ్, గుడ్ బై అని అంది వసుధ. వసుధ అంటున్నా కూడా ఏమీ చలనం లేకుండా అలానే చూస్తూ ఉన్నాడు నిహాంత్. ఇదిగో నేను సీరియస్గా చెప్తున్నా, వెళ్ళిపోతున్నా అని అంది వసుధ. హా వెళ్ళు అన్నాడు నిహాంత్. వెళితే మళ్ళీ రాను, తర్వాత నీ ఇష్టం అంది వసుధ. వెళ్ళమ్మా వెళ్ళు, నువ్వు వెళితే నేను దోశ తినాలి అని అన్నాడు నిహాంత్. తిను, బాగా తిను, ప్రేమంటే తెలియని నీలాంటి బండరాన్ని ప్రేమించడం ప్రేమించినందుకు నన్ను నేను అనుకోవాలి అంది వసుధ. ఇప్పటి వరకు ఇక్కడ వేసిన డ్రామా చాలు, ఇంకా దుబ్బై అన్నాడు నిహాంత్. ఓరిని, ఎంత సెంటిమెంట్గా డైలాగ్ చెప్పినా డైలాగ్ చెప్పినా కొంచెం కూడా కరగవేంట్రా, అసలు నీకు అది ఉందా అని అనుమానంగా అడిగింది వసుధ. ఏయ్ ఏంటది కంగారుగా అడిగాడు నిహాంత్. ఎందుకు బాబు అంత కంగారు, నీకు మనసుందా అని అని అడిగానంతే. అంతే కదా, దానికి నువ్వు అంత కోపం తెచ్చుకోవడం దేనికి? ఇప్పుడు ఏంటి, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అంతే కదా, అలాగే వెళ్ళిపోతాను అని తిట్టుకుంటూ బయటకు నడుస్తుంది వసుధ. అలా వెళుతున్న ఆమెను చూస్తూ నవ్వుతూ వెళ్ళి ఆమెను వెనక నుంచి హత్తుకున్నాడు నిహాంత్. దాంతో ఉలిక్కిపడి వెనక్కి చూసిన వసుధకి తన భుజం మీద వాలిన నిహాంత్ మొహం కనిపించింది. దానితో ఆమె ఆనందానికి అవధులు లేవు. ఆమె మనసు రెక్కలు వచ్చి గాలిలో తేలిపోతున్నాయి. భారతి వేసిన వేసిన దోశ తింటూ ప్లేట్ పట్టుకుని బయటకు వచ్చిన నీరజ్ అక్కడ జరుగుతున్నది చూసి, అమ్మా భారతి, కిచెన్లో నువ్వు పడిన టెన్షన్ చాలు, కానీ ఒకసారి బయటకు వచ్చి ప్రపంచాన్ని చూడమ్మా, ఇక్కడ ఎన్ని ఘోరాలు జరిగిపోతున్నాయో అని అన్నాడు. ఆ మాట విని నిహాంత్ వసుధని ఏం చేశాడో అని కంగారుగా బయటకు వచ్చి అక్కడ ఒకరినొకరిని ఒకరినొకరు హత్తుకుని ఉన్న వాళ్ళని చూసి, అదేంట్రా ఇప్పటి వరకు తన మీద అగ్గి మీద గుగ్గులంలా మండిపడి ఇప్పుడేంటి బల్లిలా అలా అతుక్కుపోయాడు అంది భారతి. అదేనమ్మా వాడి అమాయకత్వం ముసుగులో ఉన్న అరాచకత్వం. నీ ముందు స్వాతి ముత్యం కమల్ హాసన్లా యాక్షన్ చేసి ఇక్కడ చూడు మన్మధుడు మన్మథ సినిమా చూపిస్తున్నాడు. ఇది ఇలాగే కంటిన్యూ అయితే వాళ్ళ పెళ్లి కన్నా ముందే నీ చేతిలో మనవడుంటాడు అన్నాడు నీరజ్. చూస్తూ ఉంటే అదే జరిగేటట్లుంది, చెప్తా ఉండు వాడి సంగతి అని చేతిలో ఉన్న అట్లగాడతో నిహాంత్ కాళ్ళ మీద ఒకటి వేసింది భారతి. ఆ దెబ్బతో వసుధను వదిలి అటు చూసి, అమ్మా నువ్వెప్పుడొచ్చావు అని అడిగాడు నిహాంత్. వంటగదిలో పనవగానే వచ్చానానా అంది భారతి. ఓ అవునా అని వసుధ, అమ్మకి కిచెన్లో పని ఉందంట, నువ్వు వెళ్ళి హెల్ప్ చేయి, నాకు బయట పనుంది అని తన బైక్ తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు నిహాంత్. అది చూసి నిహాంత్ టిఫిన్ అని అరిచింది వసుధ. బయట పని ఉంది, హాఫ్ అన్ అవర్లో వస్తా అని వెళ్ళిపోయాడు నిహాంత్. అది చూసి నవ్వుకున్నారంతా. అలా ఆరు నెలలు నిహాంత్ ప్రేమలో వసుధ, ఆదర్శ భయంలో వందన గడిపేశారు. ఈ రోజు ఆంటీని చూడాలి, తీసుకువెళ్ళమంటే పనుందని ఫోర్స్ కొట్టుకుంటూ వెళ్ళిపోతావా? పది రోజుల నుంచి ఇలానే చేస్తున్నావు, అసలు ఈ మధ్యన నన్ను పట్టించుకోవడమే మానేశావు. చూడు ఈసారి నీతో అస్సలు మాట్లాడను అని తిట్టుకుంటూ వెళుతున్న వసుధ పక్కగా తన బైక్ ఆపి రా వెళదాం అని అన్నాడు నిహాంత్. నో thanks, నాకు వచ్చే మూడ్ లేదు అని చెప్పి వెళుతున్న వసుధ వెనకాల తన చిరునామా అడిగితే ప్రేమ నిన్ను చూపెడుతుందే ఓ చిన్నదానా అంటూ పాట పాడుతూ ఫాలో అయ్యి వాటర్ బ్రిడ్జ్ ఎక్కి త్రీ నెంబర్స్లో I love you చెప్పకపోతే అక్కడి నుంచి దూకేస్తాను అని బెదిరించాడు నిహాంత్. అతను కౌంటింగ్ స్టార్ట్ చేసి త్రీ అనేసరికి ఫాస్ట్గా అక్కడికి వచ్చి ఆగింది నీరజ్ బైక్. అక్క, అమ్మ నిన్ను చూడాలని అంట, తీసుకురమ్మంది అని నీరజ్ చెప్పడంతో హా నీరజ్ అని అతని బైక్ ఎక్కింది వసుధ. అది చూసి ఓరిని జఫా అని చిరాకుగా ఫీల్ అయ్యి వాళ్ళ బైక్ వెనకాలే తన బైక్ మీద ఫాలో అయ్యాడు నిహాంత్. అతని ఇంటికి వచ్చేసరికి వేడివేడిగా భారతి పకోడీలు వేసి పెడుతూ ఉంటే అవి తింటూ ఆమెను పొగిడే పనిలో బిజీగా ఉన్నారు నీరజ్ వసుధ. అది చూసి సీరియస్గా మొహం పెట్టుకుని వెళ్ళి ఇంట్లో వస్తువులన్నీ చిందరవందర చేస్తూ భారతి మీద అరుస్తూ ఉన్నాడు నిహాంత్. అది చూసి నవ్వుకుని ఆంటీ ఇంక నేను బయలుదేరుతాను అంది వసుధ. పద నేను డ్రాప్ చేస్తాను పైకి లేచాడు నీరజ్. నీకు ఆ ఛాన్స్ ఇవ్వను అన్నట్లు అతని వైపు సీరియస్గా చూసి సోఫాలో ఉన్న తన షర్ట్ తీసుకుని వేసుకుంటూ బయటికి నడిచాడు నిహాంత్. అది చూసి లెగిసిన వాడు మళ్ళీ సోఫాలోనే కూర్చుండిపోయాడు నీరజ్.
సరే బాయ్ అని చెప్పి వెళ్ళి నిహాంత్ బైక్ ఎక్కింది వసుధ. బైక్ డ్రైవ్ చేస్తున్నంతసేపు నిహాంత్తో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాడు. కానీ దానికి ఏమీ రిప్లై ఇవ్వకుండా మౌనంగా కూర్చుని ఉంది వసుధ. హాస్టల్ రాగానే అతనికి బాయ్ కూడా చెప్పకుండా లో లోపలికి వెళ్ళిపోతుంది. చూసి చిన్న నిట్టూర్పు వదిలి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నిహాంత్. నెక్స్ట్ డే బస్ స్టాప్లో తనకు I love you చెప్పకుంటే వచ్చే వెహికల్ కింద పడతాను అని బెదిరిస్తాడు నిహాంత్. త్వరగా చావు, నాకు దరిద్రం వదిలిపోతుంది అంది వసుధ. దాంతో ఫాస్ట్గా వస్తున్న వెహికల్ ముందు వెళ్ళి నిలబడ్డాడు నిహాంత్. వెహికల్ ఫాస్ట్గా రావడం చూసి నిహాంత్ అని పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని పక్కకు లాగి, నీకేమైనా పిచ్చా, నీకేమన్నా అయితే నేను బ్రతకగలనా అని అంటూ అతన్ని హత్తుకుని ఏడుస్తూ ఉంది వసుధ. నవ్వుతూ, నేను లేకుండా ఉండలేను ఉండలేవు, మరి నాతో ఎందుకే గొడవ నీకు అని ఆమె తల మీద ముద్దు పెట్టుకున్నాడు నిహాంత్. అప్పుడే హలో వసుధ అంటే మీరేనా అన్న వాయిస్ వినిపించడంతో అటువైపు చూశారు ఇద్దరు. అక్కడ గుర్కా వేసుకుని ఉన్న అమ్మాయిని చూసి, హా నేనే, మీరెవరు అని అడిగింది వసుధ. నా పేరు వహీదా, వందన క్లాస్మేట్ని అని తనను తాను పరిచయం చేసుకుంటుంది వహీదా. హాయ్ వహీదా, ఎలా ఉంది వందన అని అడుగుతుంది వసుధ. వ వసుధ అలా అడగడంతో కాలేజీలో జాయిన్ అయిన ఫస్ట్ రోజు నుంచి ఆదర్శ్ చేతిలో వందన పడుతున్న బాధలన్నీ చెప్తుంది వహీదా. అవి అన్నీ విని వందన అంటూ కింద కూలపడిపోయింది వసుధ. ఆమె పరిస్థితి చూసి నీరజ్ నిహాంత్ ఆమెకు ధైర్యం చెప్పి వందన హాస్టల్ దగ్గరికి తీసుకువెళ్లారు. కానీ అప్పటికే ఆదర్శ్ బలవంతంగా వందనను తనతో తీసుకువెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళాక వచ్చిన వసుధకి విషయం తెలిసి మనసు భారగా భారంగా మారింది. నిహాంత్ ప్రేమలో పడి వందన గురించి పట్టించుకోలేదని, తనను కలిసినప్పుడు ఆమె డల్గా ఉండడం గమనించి కూడా దాని గురించి ఆలోచించకుండా ఆమెని ఒంటరిగా వదిలేశాను అన్న అపరాధ భావం ఆమెని కుదురుగా ఉండనివ్వడం లేదు. నిహాంత్ వందన నిహాంత్, అది పాపం నిహాంత్, తనకేమీ తెలియదు, అమాయకురాలు అంటూ కాళ్ళ కళ్ళ నీళ్లు పెట్టుకుని పొడుకుపోయిన గొంతుతో అంటుంది వసుధ. కంగారు పడకు వసుధ, ఏదో ఒకటి చేద్దాం అని ఆదర్శ దగ్గరికి వెళ్ళడానికి సిద్ధపడిన ఆమెను ఆపి తన నెట్వర్క్ ఉపయోగించి వందన గురించి కనుక్కునే ప్రయత్నం చేశాడు నిహాంత్. వసుధ కంగారుని చూసి భారతి భారతి దగ్గర అయితే ఆమెకు కొంచెం ధైర్యంగా ఉంటుందని చెప్పి తమ ఇంటికి తీసుకువెళ్లారు నిహాంత్ నీరజ్. వందన చేతిని గట్టిగా పట్టుకుని లాక్కుని వచ్చి రేణుకాదేవి ముందుకు ఆమెను తోశాడు ఆదర్శ్. ఆమె పడకుండా పట్టుకున్న రేణుకాదేవితో, ఇదిగో ఇది నీ చిన్న కోడలు, దీనికోసం కట్టిన ప్యాలెస్లో తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు మా పెళ్ళి, తీసుకువెళ్ళి రెడీ చేసి ఓ నీ పెద్ద కోడలు వద్ద వెలగబెడుతున్న ఆవిడ గారు కూడా రెడీ అవ్వండి అని చెప్పాడు ఆదర్శ్. ఆదర్శ్, నువ్వు చేస్తున్నది మంచి పని కాదు. తన మాట వినడు అని తెలిసినా కూడా చెప్పే ప్రయత్నం చేసింది రేణుకాదేవి. ఏది మంచిదో ఏది కాదో నాకు తెలుసు, నువ్వు నీతులు చెప్పడం ఆపి చెప్పిన పని చెయ్యి అని విసురుగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆదర్శ్. అతను వెళ్ళగానే, ఏంటత్తయ్యా ఇది, ఇది అసలు ఇల్లేనా? ఆ పిల్లని చూడండి ఎలా ఏడుస్తుందో. ఆమె ఇష్టంతో పని లేకుండా బలవంతంగా పెళ్లి చేసుకోవడానికి ఆ అమ్మాయి ఏమైనా బలి పశువా అని కోపంగా అడిగింది వైష్ణవి. పశువే, నా దృష్టిలో అదే కాదు నువ్వు కూడా పశువే. ఏదో నా అన్న నీ మీద ఆశపడ్డాడు అని వాడి ఆశ తీరే వరకు నీ మీద చెయ్యి వెయ్యకూడదు అని ఇప్పటి వరకు నిన్ను ముట్టుకోకుండా వదిలేశాను. వాడి టర్న్ పూర్తయ్యాక నువ్వు వచ్చేది నా పడక గదికే. అప్పుడు నీ ఇష్టంతో కూడా నాకు పని ఉండదు. పనున్నదల్లా అంటూ ఆమెను పైనుండి కింద వరకు చూస్తూ అదోలా నవ్వాడు ఆదర్శ్. ఆ మాటలు వినలేను అన్నట్లు రేణుక చెవులు మూసుకుంటే పట్టరానంత కోపంతో ఊగిపోతున్న వైష్ణవి అతన్ని కొట్టడానికి చెయ్యెత్తింది. ఆ చెయ్యి పట్టుకుని, మన సంగతి తర్వాత, ముందు నీ చెల్లిని రెడీ చేయిపో అని తను పట్టుకున్న చేతిని విసురుగా తోశాడు ఆదర్శ్. అది ఊహించని ఆమె పడబోతూ ఆపుకుని కోపం చిరా చిరాకు కలగలిపిన ఫీలింగ్తో ఆదర్శ్ని చూస్తూ ఉంటే ఆమె చూపు చూసి అంతకు మించి నువ్వేమీ చేయలేవు అని నవ్వుతూ బయటకు వెళ్ళిపోయాడు ఆదర్శ్. పాపం అత్తయ్య, ఆ అమ్మాయి చూడండి ఎలా ఏడుస్తుందో, తన ఏడుపు చూస్తున్న మీ గుండె కరగడం లేదా అని రేణుకాదేవిని అడిగింది వైష్ణవి. లేదు వైష్ణవి, ఇలాంటి ఎన్నో ఏడుపులు చూసి చూసి నా గుండె బండబారిపోయింది. ఏ ముహూర్తాన్న ఇంట్లో కోడలుగా అడుగుపెట్టానో కానీ అప్పటి నుంచి ఇల్లు ఎందరో ఆడవాళ్ల ఏడుపులు ఆర్తనాదాలతో వాళ్ళు ఉసిరు పోసుకోవడం చూస్తున్నా. వారిలో ఎవరి జీవితం ఈ రాక్షసుల చేతిలో బలి కాకుండా కాపాడుకోలేకపోయాను. ఇంకా కాపాడగలను అన్న నమ్మకం కూడా నాకు లేదు. నువ్వైనా నీ బిడ్డని ఈ రాక్షసులకి దూరంగా పెంచడానికి ప్రయత్నించు. అప్పుడైనా వాడు వీళ్ళలా కాకుండా మనిషిలా బ్రతుకుతాడు అంది రేణుకాదేవి. వాళ్ళ మాటలు వింటూ తనకి ఎవరూ సహాయం చేయలేరు అనుకుని ఏడుస్తూ ఉంది వందన.
ఆమెకి జరుగుతున్న అన్యాయాన్ని సహించలేని వైష్ణవి అభిజిత్కి కాల్ చేసింది. ఆమె చెప్పింది విని, అన్నిట్లోని వేలు పెట్టకుండా నీ పనేదో నువ్వు చూసుకో అని కోపంగా చెప్పి కాల్ కట్ చేశాడు అభిజిత్. ఆ మాటలన్నీ తనకి అలవాటైపోవడంతో తన బేబీ బంపై వైపు జాలిగా ఒకసారి జాలిగా చూసుకుని వందనను రెడీ చేయడానికి వెళ్ళింది వైష్ణవి. విశాలమైన గదుల్లో బిక్కుబిక్కుమంటూ ఒక మూలకి కూర్చుని ఏడుస్తున్న వందన ఒక్కసారిగా గది తలుపు తెరుచుకోవడంతో ఆమె వెన్నులో వణుకు పుట్టి వచ్చింది ఎవరా ఎవరో చూడకుండా గమ్యం తెలియని పాదాలకు పరుగు పెట్టించింది. కానీ దారి తెలియని ఆ పాదాలు అటూ ఇటూ తిరిగి తిరిగి చివరికి అక్కడికే వచ్చి ఆగాయి. ఆమె పరిస్థితి చూసిన వైష్ణవికి చాలా జాలి వేసింది. చూడు, నువ్వెంత ప్రయత్నించినా ఈ ఇంటి నుండి బయటపడలేవు. నువ్వు బయటపడాలి అంటే ఈ ఇంటి నుంచి స్టార్ట్ అయ్యి ఆ ప్యాలెస్కి వెళ్ళే మధ్యలోనే సాధ్యపడుతుంది. అప్పుడు ఎలా అయినా ప్రయత్నించి పారిపో. నాకు తెలుసు అది అసాధ్యమే అని, కానీ ప్రయత్నించు. నీ అదృష్టం బాగుంటే తప్పించుకునే అవకాశం వస్తుందేమో అని చెబుతూ ఆమెను రెడీ చేసి ఆమె చేతిలో ఒక కత్తిని పెట్టింది వైష్ణవి. ఆశ్చర్యంగా దాన్ని చూస్తున్న వందనతో, పనికి వస్తుందేమో ఉంచు, ఇంతకు మించి నీకు నేను ఏ సహాయం చేయలేను అంటూ తన అసహాయతను చుకుని తల దించుకుంది వైష్ణవి. ఆ కత్తిని ఎవరు చూడకుండా తన లెహంగాలో దాచి వైష్ణవి వెంట బయటకు నడిచిన వందనకి ఎదురు వచ్చాడు ఆదర్శ్. గ్రీన్ కలర్ లెహంగాలో మెరిసిపోతున్న వందన చూసి, వావ్, ఎంత బాగున్నావో తెలుసా, ఈ లెహంగాలో నిన్ను చూస్తూ ఉంటే పెళ్ళయ్యేంత వరకు కూడా ఆగాలి అని అనిపించడం లేదు అన్నాడు ఆదర్శ్. ఆ మాటకి మొహం చిరాగ్గా పెట్టి పక్కకు తిప్పుకుంది వందన. రాక్షసంగా నవ్వుతూ ఆమె గడ్డం పట్టుకుని తన వైపు తిప్పుకుంటూ, ఇదంతా తర్వాత, పెళ్లికి ముందు నీకు ఒక సర్ప్రైజ్ ఇస్తారా అని ఆమె చెయ్యి పట్టుకుని తీసుకుని వెళుతున్నాడు ఆదర్శ్. పులినోటికి చిక్కిన జింక పిల్లలా భయ భయంగా అతని వెనకే నడుస్తూ వెళుతుంది వందన. ఏడుస్తున్న వందనకి ఏడుస్తున్న వసుధకి ధైర్యం చెప్తూ ఉంది భారతి. వందనని ప్యాలెస్లో ఆదర్శ్ పెళ్లి చేసుకోబోతున్నాడు అని తన నెట్వర్క్ ద్వారా తెలుసుకుని టెన్షన్గా అటు ఇటు తిరుగుతున్న నిహాన్ దగ్గరకు వచ్చారు ఒక ఇరవై మంది కుర్రాళ్ళు. వాళ్ళందరికీ తన ప్లాన్ వివరించి చెప్పి, ఎట్టి పరిస్థితుల్లోనూ వందన మిస్ అవ్వకూడదు, మనం ఎలా అయినా ఆమెను కాపాడాలి అని వాళ్ళకి చెప్పి, అమ్మ రెడీ అవ్వండి, మనం హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం అని చెప్పాడు నిహాంత్. హైదరాబాద్ నా? షాకింగ్గా అడిగింది భారతి. అవునమ్మా, ఇక్కడ మనం ఉండడం అంత మంచిది కాదు అంటూ ఇంట్లో సామాన్లు ప్యాక్ చేస్తూ ఉన్నాడు నిహాంత్.
హైదరాబాద్ వెళ్ళడం ఆమెకి ఇష్టం లేకపోయినా ఆదర్శ్ గురించి ఆమెకు తెలిసి ఉండటం వలన ఇంకేమీ మాట్లాడలేదు. నీరజ్, నువ్వు వసుధ అమ్మలను తీసుకుని బయలుదేరు, నేను వందన తీసుకుని వస్తాను అని చెప్పాడు నిహాంత్. అది కాదన్నయ్య, నువ్వు ఒక్కడివే వందన తీసుకురావడానికి వెళ్ళడం అని అంటున్న నీరజ్తో, చెప్పింది విను నీరజ్, మీరు ఉండడం ఇక్కడ ఉండడం సేఫ్ కాదు. నువ్వు నాతో ఉండడం కన్నా వాళ్ళకి తోడుగా వెళ్ళడం మంచిది. హైదరాబాద్ వరకు మీరు ఇదే వెహికల్లో కంటిన్యూ అవ్వద్దు. నీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు వెహికల్ మార్చు. మీ ఫ్రెండ్స్ పేరు మీద బైక్ తీసుకో అన్నాను, తీసుకున్నావా అని అడిగాడు నిహాంత్. హా అన్నయ్య అంటూ కొత్త బైక్కి నిహాంత్కి ఇచ్చాడు నీరజ్. మీరు ఎవరు ఫోన్ వాడొద్దు, ఒక ఫోన్ ఒక సిమ్ కార్డు యాక్టివ్గా ఉన్నా చాలు, మనం ఎక్కడున్నామో వాడికి చాలా ఈజీగా కనిపెట్టేస్తాడు. మీరు నా గురించి ఏమీ కంగారు పడకండి, ఎలా అయినా వందన తీసుకుని వీలైనంత త్వరగా మిమ్మల్ని కలుసుకుంటాను అని వాళ్ళకి జాగ్రత్తలు చెప్పి వెళ్ళబోతున్న నిహాంత్ చేయి పట్టుకుంది వసుధ. దీనంగా తననే చూస్తూ ఉన్న ఆమెను దగ్గరికి తీసుకుని ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని, త్వరగా వచ్చేస్తాను, ఎదురు చూస్తూ ఉండు అని అన్నాడు నిహాంత్. సరే అన్నట్లు తల ఊపింది వసుధ. నిహాంత్ బయటికి వెళ్ళేసరికి తన ప్లాన్ ప్రకారం ఒకే డ్రెస్ కోడ్లో చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళలో ఒక అతను నిహాంత్ దగ్గరికి వచ్చి, ఈ సిటీలో ఉన్న కాలేజ్ స్టూడెంట్స్ అందరూ మనకు సపోర్ట్గా వచ్చారు. ఈ రోజు ఎలా అయినా మనం వందనను కాపాడు కాపాడుతున్నాం అన్నాడు. చిన్నగా నవ్వుతూ అతనితో చేయి కలిపాడు నిహాంత్. సర్ప్రైజ్ అని తీసుకువచ్చి, ఇదిగో నీ ప్రాణ స్నేహితురాలు నీ పెళ్లికి గిఫ్ట్గా తన ప్రాణమే ఇచ్చింది చూడు అని అంటూ వహిత శవాన్ని చూపించాడు ఆదర్శ్. నిహాంత్ అనుకున్నట్లు వందనను కాపాడగలడా ఏమో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. ఇంకా ఉంటాను, బాయ్.